నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అమ్మ. జంపయ్య, మేస్త్రి పని, బిల్డింగ్ కండక్టర్.
ఏం చేస్తుంటారు? ఉమ్. అన్న, ఇప్పుడు ము- తెలంగాణలో ముప్పై తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు?
అవును, బి బీఆర్ఎస్.
బీఆర్ఎస్. ఎందుకని?
అన్ని అభివృద్ధి బాగున్నాయి పథకాలు.
ఉమ్. ఏమేమి అభివృద్ధి జరిగినాయి అనుకుంటున్నారు?
పే ముసలోళ్ళ పింఛన్లు అయినా బాగానే వస్తున్నాయి.
ఉమ్.
ఇక దేనికైనా బాగానే వస్తున్నాయి. ఇండ్లు ఇండ్లు సుద్ధా వచ్చినాయి అందరికీ.
మీరేమన్నా ఉమ్. అంటే చాలామంది చాలామంది పొలిటికల్ లీడర్స్ ఉన్న వాళ్ళ వరకే వస్తున్నాయి కేసీఆర్ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలని, అది ఎంతవరకు వాస్తవం?
కళ్యాణ లక్ష్మి అది అయితే ఏం లేదు, అందరికి వస్తున్నాయి, అందరికి వస్తున్నాయి.
ఉమ్. అర్హులు ఉన్న వాళ్ళకే వస్తున్నాయా లేకపోతే పొలిటికల్ లీడర్స్ వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి వస్తున్నాయా?
ఏ పక్క వాళ్ళకు సుద్ధా వస్తున్నాయి, పేదవాళ్ళకు.
ఉమ్. ఉమ్. ఇప్పటివరకు మీ ఊర్లో ఏమేమి వచ్చినాయి కేసీఆర్ ప్రభుత్వం నుంచి?
మాకు ఒక ఇంట్లో ముగ్గురికి వచ్చినాయి లక్ష లక్ష రూపాయలు, అవి పేదవాళ్ళకు వచ్చినాయి.
ఉమ్. ఉమ్. దళిత బంధు వచ్చింది ఎవరికన్నా?
దళిత బంధు రాలే ఇంకా మాకు, ఎవరికైనా రాలే, మా గ్రామంకి రాలే, గరీబ్ రాలే.
మీకు రాలేదు. ఎవరికన్నా వచ్చి తెలిసిన ఎవరికి రాలేదు. ఉమ్. సో ఇక్కడ మీ ధర్మారెడ్డి పనితీరు ఎట్లుంది?
బాగానే ఉన్నది. రో రోడ్లు ఇట్లా బాగానే చేసిండు.
ఉమ్. సో కొందరు ఇక్కడ ప్రకాష్ రెడ్డి గెలుస్తాడు ఈసారి అని చెప్పేసి అని అంటున్నారు కదా, సో ఆయన గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా లేకపోతే సీట్?
లేదు లేదు లేదు, అంతా టీఆర్ఎస్ బీఆర్ఎస్
ఉమ్. మొత్తం టీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ. భూమి ఉందా అన్న మీకు?
ఉన్నది.
ఎన్ని ఎకరాల భూమి ఉంది?
మాకు ఐదు ఎకరాలు ఉన్నది.
ఐదు ఎకరాలు ఉంది. రైతు బంధు ఉందా? వస్తుందా?
అది రాలే. మాది గు గూడూరు మండలంలో ఉన్నది.
ఆ.
ఇక్కడ మేము ఉంటాను గరీబ్ నగర్లో, గీసుకొండ గరీబ్ నగర్.
ఆ. ఉమ్. రైతు బంధు వస్తలేదా?
మాకు రాలే ఇంకా.
ఎందుకని?
అంటే మాకు అప్లై చేసినాము.
ఆ.
అప్లై చేస్తే ఎస్సీ ఎస్టీలకే వచ్చినాయి.
ఉమ్.
మళ్ళీసారి సుతి ఇస్తాను అంటాడు మాకు.
ప్రతి రైతు ఉన్న ప్రతి ఒక్కరికి రైతు బంధు వస్తుంది కదా.
అంటే మాకు కాలేదు, అది కొత్త బోర్డు బాపతి భూములు మా ఫారెస్ట్ అట్లా.
ఉమ్. ఆహా, అందువల్ల రాలేదు.
మళ్ళీ మాకు ఇస్తానన్నాడు, అప్లికేషన్లు సుధా పెట్టి ఉన్నాం, వస్తాయి.
ఉమ్. సో ఇక్కడ మీ ఊర్లో పనితీరు ఎట్లుంది మళ్ళీ?
ఇక్కడ బాగానే ఉండే గరీబ్ నగర్ అనేది మొత్తం బురద.
ఒకప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది? ఆ.
ఇప్పుడు మొత్తం సిసి రోడ్లు అయిపోయినాయి మొత్తం.
ఉమ్. ఉమ్.
మొత్తం అన్ని పట్టాలు సుధా ఇచ్చిండు గరీబ్ నగర్కు.
ఉమ్. ఉమ్. ఒకప్పుడు కొండ సురేఖమ్మ ఉండే కదా, అప్పుడు రోడ్లు అవన్నీ ఎట్లుంటుండే ఇక్కడ?
ఇక అట్లనే ఉన్నది ఇక మామూలుగా, ఇక ఏం పనులు ఎక్కువ రాలే.
ఉమ్. కొండ సురేఖ అనేసరికి చాలా మంది భయపడతారంట, ఎందుకు?
ఎందుకంటే మనకు ఇక ఆమె ఇక వాళ్ళ తిరుగుబోరు, ఇక అది కాదు, పక్కకుంటారు వాళ్ళైనా
ఉమ్. ఉమ్. సో ఈసారి ధర్మారెడ్డి గెలుస్తాడా మరి ఇక్కడ?
పక్కా గెలుస్తాడు.
Thank you అన్న.
Thank you.